Good morning sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, ఇవాళ ప్రముఖ న్యూస్ పేపర్లో పులివెందుల పులివెందుల మెడికల్ కాలేజ్ గురించి ఒక ఆర్టికల్ వచ్చింది సార్. ఈ తప్పు గత ప్రభుత్వాన్ని చూడొచ్చా, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని చూడాలా, లేకపోతే దీన్ని ఎట్లా చూడాలి? మీరు రాయలసీమ హక్కుల గురించి పోరాడుతూ ఉంటారు కదా, దీని ఫ్యాక్ట్స్ ఏంటి సార్ అసలు, బిహైండ్ ఫ్యాక్ట్స్?
అంటే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల కేంద్రంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనే కాన్సెప్ట్తో వారు వెళ్ళారు. అందులో భాగంగా పులివెందుల ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తయిపోయింది, హాస్పిటల్ నడుస్తుంది. పులివెందుల అనేది బహుశా ముఖ్యమంత్రి గారు సొంత నియోజకవర్గం కావడం కారణంగా అయినా కూడా ప్రెస్టేజియస్గా తీసుకొని నేను కూడా హాస్పిటల్ చూశాను. చాలా మంచి హాస్పిటల్ నిర్మాణం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, ప్రిన్సిపాల్తో సహా టీచింగ్ స్టాఫ్ నియమించారు. ప్రీవియస్ ఇయర్లోనే అక్టోబర్లో జగన్ గారు ఉన్నప్పుడే చేశారు, స్టాఫ్ నిర్మించి అన్ని చేసేశారు. హాస్పిటల్ కూడా రన్ అవుతుంది. ఇంకా మెడికల్ సీట్లు రావాల్సిన అవసరం ఉంది. మెడికల్ సీట్లు వచ్చేటప్పుడు అది చాలా క్లిష్టంగా ఉంటుంది. మామూలుగా ఎన్ఎంసీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు విజిట్ చేస్తారు. వాళ్ళు ప్రాథమికంగా ఇన్ఫ్రాస్ట్రక్చరు, అక్కడ ఉన్నటువంటి టీచింగు వీటి పట్ల ఎప్పుడు కూడా అంత సంతృప్తి చెందరు, చాలా టైం తీసుకుంటారు. అందుకు భిన్నంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం కావడం వల్ల కావచ్చు, త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతో నిధులు కేటాయించి బాగా చేశారు. ఎన్ఎంసీ సాటిస్ఫై అయింది. బహుశా జూన్ జూలైలోనే ఎప్పుడో వచ్చినట్టున్నారు వాళ్ళు. వాళ్ళు సాటిస్ఫై అయ్యి అంటే నూట యాభై సీట్లు వీళ్ళు అడిగారు ప్రైమరీగా, యాభై సీట్లు ఇస్తామని చెప్పారు. దాంతోపాటు ఇక్కడున్న టీచింగు, తర్వాత నెక్స్ట్ ఇయర్కి కావాల్సిన టీచింగు మొత్తం సాటిస్ఫై అయినాము, ఉన్నామని నమ్ముతామని చెప్తూ అండర్టేకింగ్ అడుగుతారు మామూలుగా. ఈ అండర్టేకింగ్ ఇమ్మని చెప్పి వాళ్ళు అడిగినట్టున్నారు. లేటెస్ట్గా ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం ఈ గత నెల అంటే ఆగస్ట్ నెల పదహైదు పదహారు ఆ ప్రాంతంలో ఎన్ఎంసీ వాళ్ళు ఒక లెటర్ రాశారు. మీరు ప్రాపర్ వేలో ప్రాపర్ వేలో అండర్టేకింగ్ ఇస్తే మేము వచ్చే ఏడాది నెక్స్ట్ ఏడాది నుంచి మీకు యాభై సీట్లు అలాట్ చేస్తామని చెప్పారు. అంటే ఈ సంవత్సరం రావు. అంటే మెడికల్ ఎన్ఎంసీ సాటిస్ఫై ఏర్పాటు సాటిస్ఫై అయిన తర్వాత ప్రాపర్ వేలో అండర్టేక్ అండర్టేకింగ్ ఎవరిని అడుగుతారు. అండర్టేకింగ్ ప్రాపర్ వేలో ఏమని అంటున్నారంటే వీళ్ళు ఇచ్చిన అండర్టేకింగ్ పట్ల వాళ్ళు సాటిస్ఫై లేరని అర్థం చేసుకోవాలి వాళ్ళు ఇచ్చిన సందేశం ప్రకారం. దీనికి కారణం ఎవరు? నేను పత్రికలో రాసినట్టుగా లేదా వైసీపీ వాళ్ళు ఆరోపించినట్టుగా నేను ఎవరి మీద ఆరోపించదలుచుకోవాలా? తప్పైతే జరిగింది. అండర్టేకింగ్ ప్రాపర్ వేలో ఏమంటున్నారంటే ఇప్పుడు ఇచ్చిన అండర్టేకింగ్ ప్రాపర్ వేలో లేనట్టుగా భావించాల్సి వస్తుంది. ఆ దానికి కారణం ఎవరు, ఏ పరిస్థితులు దానికి దోహదపడ్డాయి అనేది మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. తప్పు ఎవరిదైనా కారణం ఏమైనా రాయలసీమ విద్యార్థులు భారీ నష్టాన్ని చవిచూశారు. పులివెందుల్లో మెడికల్ కాలేజీలు ఉంటే అది పులివెందుల వాళ్ళకి రాదు. పులివెందుల్లో ఉన్న మెడికల్ కాలేజీలో విద్యార్థులందరినీ మెడికల్ ఎంసెట్ ద్వారా వస్తారు.
ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా వస్తారు. రెండోది, ఇది రాయలసీమలోని పులివెందులో ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ రెండు జోన్లుగా ఉంటుంది. Andhra university zone, S V university zone. S V university జోన్లో రాయలసీమ, నెల్లూరు వాళ్ళు ఉంటారు. ఆంధ్ర యూనివర్సిటీ జోన్లో అదర్ then coastal ప్రాంతం ఉంటుంది. ఈ పులివెందుల్లో యాభై సీట్లు వస్తే దాంట్లో నలభై మూడు సీట్లు రాయలసీమ, నెల్లూరు విద్యార్థులకే వస్తాయి. అంటే ఈరోజు పులివెందుల్లో ఈ యాభై సీట్లు ప్రాపర్ వేలో చేయకపోవడం వల్ల ఎంబీబీఎస్ లాంటి అత్యంత ఉన్నతమైన చదువుల్ని రాయలసీమ విద్యార్థులు కోల్పోయినారు. రెండోది, నూట యాభై సీట్లు అడుగున్నారు. ఈ సంవత్సరం కానీ యాభై వస్తే వచ్చే సంవత్సరం నూట యాభై పెరుగుంటాయి. మామూలుగా వంద రెండు వందలు ఇస్తున్నారు ఈ మధ్య. కానీ ఆ రకంగా నూట యాభై వచ్చి ఉంటే నూట ముప్పై సీట్లు రాయలసీమ వాళ్ళకి వస్తాయి. ఆ రకంగా నూరు నూట సీట్లు వచ్చే ఈ మెడికల్ సీట్లని ఒక ఏడాది కోల్పోవడం అనేది యాభై మంది డాక్టర్లను రాయలసీమ ప్రజలు కోల్పు రాయలసీమ విద్యార్థులు కోల్పోయినట్టు. కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉండేది ఏంటంటే, ప్రాపర్ వేలో మళ్ళీ మాకు అండర్టేకింగ్ ఇమ్మని అడుగుతున్నారంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ సాటిస్ఫై అయినారు. ఏ దేనిపైన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, అక్కడున్న సిబ్బంది పైన ప్రాపర్ వేలో అన్నీ ఉన్నాయని చెప్పారు. అండర్టేకింగ్ ఇమ్మని అడిగినట్టారు. అండర్టేకింగ్ ఇవ్వడంలో ప్రాపర్ వేలో ఇమ్మని చెప్పి అడిగారు అంటే ఇప్పుడు ఇచ్చిన అండర్టేకింగ్ ప్రాపర్ వేలో లేనట్టుగా భావించాల్సి వస్తుంది. కాబట్టి ఆ ప్రాపర్ వేలో లేకపోవడానికి కారణం ఎవరు? ఈ విషయాన్ని మాత్రం ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. ఎక్కడ తప్పు జరిగిందో సరిదిద్దుకోవాలి. ఒక ప్రాంతం రాయలసీమ, నెల్లూరు ప్రాంత విద్యార్థుల యొక్క ప్రయోజనాలు ముడిపడిన ఈ అంశంలో రాజకీయాలు వద్దు. ఖచ్చితంగా ఏ స్థాయిలో తప్పు జరిగిందో తెలుసుకొని దాన్ని సరిదిద్ది దానిపైన చర్యలు తీసుకొని ఇట్లాంటి తప్పులు ఇంకోసారి జరగకుండా రాయలసీమకు వచ్చే ఒక అరుదైన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. తప్పెవరిదైనా, కారణం ఏమైనా రాయలసీమ విద్యార్థులు ఈ దఫా పులివెందుల కాలేజీ రూపంలో మెడికల్ సీట్లు అడ్మిషన్ జరగకపోయిన కారణంగా నలభై మూడు మంది రాయలసీమ, నెల్లూరు విద్యార్థులు నష్టపోయారు. ఈ నష్టానికి ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిపైన వివరణ ఇవ్వడం, దిద్దుబాటు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రాయలసీమ ఇంటలెక్చువల్ ఫోరంగా డిమాండ్ చేస్తున్నాను.